హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరు క్షేమమే కదా. మహాదేవుడు, గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన మహాప్రభు అయిన యేసు ప్రభువారు మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్నారు. రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. 147వ కీర్తనలో 14వ అధ్యాయం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. Psalms 147:14. He satisfies you with the finest of wheat. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప వాగ్దానం అండి ఇది. ప్రియులారా, సమృద్ధి సంతృప్తి మన ప్రభు అయిన యేసయ్య దగ్గరే ఉందండి. ఆయన యొద్దకు వస్తే ఆయన మనలను తృప్తిపరుస్తాడు, సమృద్ధి అయిన జీవాన్ని మనకి అనుగ్రహిస్తాడు. 81వ కీర్తన 16వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, చక్కటి వాగ్దానం కదా ఇది. అవునండి, అతి శ్రేష్టమైన గోధుమలండి. దేవునికి స్తోత్రం. మంచి గోధుమలని మనం వాగ్దానంలో చూసుకున్నాం. అతి శ్రేష్టమైన గోధుమలతో మనలను తృప్తిపరిచేవాడు, కొండ తేనెతో తృప్తిపరిచేవాడు. ఇలాంటి మంచి వాటిని అన్నింటిని అనుభవించాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలయ్యా అంటే ప్రియులారా, యెషయా గ్రంథంలో 1వ అధ్యాయం 19వ వచనం మనకి ఏం చెప్తుందంటే, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు అంటా ఉంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా ఫైనెస్ట్వి, గుడ్వి, గ్రేట్వి మనకి కావాలి కదా. నిజమేనండి. అయితే ప్రియులారా, ఇవన్నీ అనుభవించాలంటే మరి సర్వము ఆయిందేనండి. భూమి నాది, దాని సర్వము నాది అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. ఆయన అందులో ఉన్నవన్నీ కూడా ప్రభువే కాబట్టి ఆయన మాట వింటే, ఆయనను నమ్ముకుంటే, ఆయనతో ఉంటే ప్రియులారా, సమస్తము మనము అనుభవించగలుగుతాం. ఆయన కుమారులము కుమార్తెలమై ఉంటాం. సమ్మతించి ఆయన మాట వినాలండి. అప్పుడు భూమి యొక్క సర్వమైన సంతృప్తి అయిన మరి ఫైనెస్ట్ అన్నీ కూడా, ఆ పదార్థాలన్నీ కూడా, లేకపోతే ఆ అనుభవాలన్నీ కూడా మనం అనుభవించగలుగుతామని చెప్పి దేవుని యొక్క వాగ్దానం అయి ఉంటుంది. పిల్లరా, ఈరోజు ఆయన మాట వినటానికి నువ్వు సమ్మతిస్తూ ఉన్నావా? ఆయన మాట వినటానికి మన చెవులను వంచుతున్నామా? మెడ వంచి విధేయత చూపుతూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఏ స్థాయిలో ఉన్నామో మనం పరీక్షించుకుంటే మనకే అర్థమవుతుందండి. మాట వినేవారంగా ఉన్నామా, లేకపోతే పెడ చెవును పెట్టేవాళ్ళంగా ఉన్నామా, విధేయత చూపేవారంగా ఉన్నామా లేదా ఒకసారి మనలను మనం ప్రశ్నించుకుందాం. మన హృదయంలో వ్యక్తిగతంగా మనం ప్రశ్నించుకుంటే ఆత్మదేవుడు నీకే మాట్లాడుతూ ఉంటాడండి. కాబట్టి పిల్లరా, విధేయతతో ఆయన ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్న మంచి గోధుమలతో తృప్తిపరచ ఫైనెస్ట్ మీల్తో మనము ప్రతి పూట కూడా ఆశీర్వదించబడాలని చెప్పి తెలియజేస్తుంది. దీనికి ఒకటే ఒక మార్గము, సమ్మతించి ఆయన మాట వినటం, విని విధేయత చూపటం, ఆ ప్రకారంగా నడుచుకోవటము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి దీవించును గాక. ఆమేన్. పిల్లరా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 43వ అధ్యాయం 1వ వచనం ఈ రీతిగా ఉంది. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచిన్నాను, నీవు నా సొత్తు. అద్భుతం కదా ప్రియులారా, నిజమే, తన సొత్తుగా చేసుకున్నాడు. మనం ఏం భయపడవలసిన పని లేదు. మనం ఆయన సొత్తు కాబట్టి ఆయన భద్రంగా చూసుకుంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభా, నీకు వందనాలు. నూతన వస్త్రములను అడుగుపెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని మీరు తృప్తిపరిచారు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును తండ్రి, మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరిచే దేవుడు నీవే కనుక ప్రభా, ఈ పదార్థాలు నువ్వు ఈ లోకంలో మా కొరకు ఉంచిన వాటన్నిటిని అనుభవించడానికి తండ్రి నాయన, మేము నీకు సంపూర్ణ విధేయత చూపే భాగ్యం మాకు అనుగ్రహించండి తండ్రి నాయన. పెడచెవిని పెట్టకుండా నాయన, మెడ విరిచి ప్రభా నాయన, నాయన తండ్రి మేము ప్రవర్తించకుండా నాయన, మెడ వంచి నాయన తండ్రి నీ సన్నిధిలో నమస్కారం చేసేవారిగా ఉన్నట్టు సహాయం చేయండి. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి. మీరే నాయన తండ్రి నాయన ఈ దినములో మీ సన్నిధి మాతో ఉంచండి ప్రభు. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభు చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి. నీ సహాయం మెండుగా మా బిడ్డలపై అనుగ్రహించి నడిపించమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటున్నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత నడిపించండి. యేసు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.